సంపాదించాలని పరిగెత్తుకుంటూ నీ ఆరోగ్యం అంతా గబ్బు లేపుకొని నీ ఆరోగ్యం అంతా ఏముండదు. ఇంకా అమ్మాయిలకైతే పీసీఓడి ప్రాబ్లము, అబ్బాయిలకు వచ్చేసి కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, తర్వాత ఏమేమో అలవాట్లు అవి ఇవి నానాటివన్నీ చేరి మనము మెయిన్ ఫుడ్, సరైన ఫుడ్ తీసుకోవాలి. రాగి ముద్ద, చపాతీలు, తర్వాత ఇట్లా ఇలాంటి ఫుడ్ అంతా తీసుకోవడం వల్ల కొంచెము బాడీ హెల్తీగా ఉంటుంది. అంతేకాకోకుండా వీలైనంత టైం దొరికినప్పుడల్లా ఎక్సర్సైజ్ చేసుకోండి బాడీకి. అంతేకాకోకుండా తర్వాత ఏది వాకింగ్ చేయడము, ఎక్కువ మనము వీటి నుండి కొంచెం దూరం వెళ్ళాలన్నా కానీ బైక్ యూజ్ చేస్తాం. సో వీలైనంత బైక్ ఉంది ఓకే, బైక్ ఉన్నంత మాత్రం దాన్ని ఎనీ టైం యూజ్ చేయడం కంటే అప్పుడప్పుడు నడిస్తే మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. సో అప్పుడప్పుడు నడవడము, తర్వాత యోగాలు చేయడము, ఎక్సర్సైజెస్ చేయడము, మంచి ఫుడ్ తీసుకోవడము, మనకి ఎంత వర్క్ ప్రెషర్, ఎంత టెన్షన్లు ఉన్నా కానీ అట్లీస్ట్ డైలీ 1 అవర్ ఒక గంట సేపు దానికోసం కేటాయిస్తే మన హెల్త్ అనేది మనం కొద్దిగానే కాపాడుకోగలం. ఫుల్ అని కాదు కానీ కొద్దిగానే కాపాడుకోగలం. సో అలా ప్రతి ఒక్కరూ కూడా కొంచెం హెల్త్ మీద ఫోకస్ పెట్టండి. ఏ ఫుడ్ తీసుకోవాలి, ఏ ఫుడ్ తినాలి, ఏమి అనేది ఒక చార్ట్ ప్రిపేర్ చేసుకోండి. కంపల్సరీ మెయింటైన్ చేయడానికి కుదరదు నాకు తెలుసు, కానీ వీలైనంత ట్రై చేయొచ్చు కదా, తప్పేం లేదు, ట్రై చేయొచ్చు. సో అట్లా మనము వీలైనంత ఆరోగ్యం కోసం ఫోకస్ చేయాలి. ఇప్పుడుండే జనరేషన్లో మనం తింటున్న ఇటువంటి ఫుడ్ అవి ఇవి మిక్సెడ్ దాంట్లలో ఈ లైఫ్లో 99% ఆరోగ్యాన్ని బాగా చూసుకోవాలి. ఆరోగ్యం లేకపోతే మనం ఏం చేసినా వేస్టే. మనం ఎన్ని బిల్డింగ్లు కట్టించినా, ఎన్ని కార్లు తీసుకొచ్చినా, ఎంత సంపాదించినా, నేను యా కంపెనీలో పనిచేసినా వేస్టే. హెల్త్ అనేది బాగాలేకపోతే వేస్ట్. చాలామంది మీరు చూస్తున్నారు ఈ మధ్య, నేను కూడా వార్తల్లో కూడా చూశాను, న్యూస్లో కూడా చాలా న్యూస్లో కూడా చాలా రకాల వీడియోస్ చూశాను నేను. సో హెల్త్ ఇష్యూస్ సాఫ్ట్వేర్ కంపెనీస్లో కావచ్చు, లేకపోతే వేరే వేరే ఎక్సెట్రా ఎక్సెట్రా కొన్ని దాంట్ల గురించి అని కాదు, చాలా వరకు హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయని చెప్పేసి నేను చాలా వరకు వింటున్నాను. దీనికి రీజన్ మనము మనల్ని సరిగ్గా చూసుకోకపోవడం. మనం మనల్ని సరిగ్గా చూసుకోవడం లేదు, మిగతావన్నీ పట్టించుకుంటున్నాం, కానీ మనల్ని, మన బాడీని మనము జాగ్రత్త చేయడం లేదు, సరైన ఫుడ్ ఇవ్వడం లేదు, సరిగ్గా వాటర్ తాగడం లేదు. సో సరిగ్గా మనం ఏది తింటాం, బిర్యానీలో అవి ఇవి నానాటివన్నీ తింటాం, కానీ అవి తినడం ఎంత ముఖ్యమో, ఎప్పుడన్నా ఒకసారి తినచ్చు, కానీ డైలీ అదే అంటే బాగోదు కదా. ఏ ఫుడ్ అయినా అంతే. ఇప్పుడు రైస్ డైలీ రైస్ తిన్నామంటే షుగర్ వస్తుంది. సో ప్రతి ఒక్క ఫుడ్ డైలీ అనేది మెయింటైన్ చేస్తే దాని నుండి మనకి ఏదో ఒక హెల్త్ ఇష్యూ కంపల్సరీ ఉంటుంది. అలా ఒక దాని మీద డిపెండ్ కాకోకుండా సో వీలైనంత అదొక రోజు అదొక రోజు మెయిన్ ఆకుకూరలు, గుడ్లు ఇలాంటివి వీలైనంత తింటూ ఉంటే కొంచెం విటమిన్స్ అనేటివి మనం ఏ ఫుడ్ తిన్నా ఏమి, ఇప్పుడు ఫర్ సపోజ్ సింపుల్గా మనం ఏదైనా ఫుడ్ తింటున్నాము, ఆ ఫుడ్ మనకి ఏ క్యాలరీస్ ఇస్తుంది, ఈ ఫుడ్.